సార్ మీ పేరండి?
నా పేరు అన్నయ్య అండి.
ఏం చేస్తుంటారండి మీరు?
మేము ప్రైవేట్ బిజినెస్ చేస్తుంటాను.
ప్రైవేట్ బిజినెస్ చేస్తారు.
తిరుపతి నుంచి వచ్చాము.
ఓకే సార్, ఇప్పుడు గత గవర్నమెంట్లో లిక్కర్ పాలసీకి సంబంధించి పెద్ద ఎత్తున లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేస్తే మనం చూస్తున్నాము.
అవును, వాస్తవమే, వాస్తవం.
చాలా మంది అరెస్ట్ అవుతున్నారు కూడా.
ఎవిడెన్స్తో
ఎలా చూస్తారు? నిజంగా జరిగిందా? ఎందుకంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఇది మా ఎటువంటి స్కామ్ జరగలేదు, ఇవన్నీ అక్రమ అరెస్టులు అని వాళ్ళు మాట్లాడుతున్నారు.
100%
ఒక కామన్ మ్యాన్గా మీకేమనిపిస్తుంది?
100% జరిగింది. జరగకపోతే ఈ మాదిరి ఉండదు కదా. అన్ని ఎవిడెన్స్ చూపిస్తున్నాయి కదా. సిట్ అనేది మామూలుగా మీరు మనం పెట్టుకునేది కాదు కదా, గవర్నమెంట్ సంస్థ కదా.
ఓకే.
కాబట్టి కంపల్సరిగా అన్ని ఎవిడెన్స్తో వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. ఎవిడెన్స్ చూపించి ప్రజలకు అన్ని ఓపెన్ చేసిన తర్వాతనే చేస్తున్నారు కదా. కాబట్టి 100% లిక్కర్ స్కామ్ అనేది జరిగింది. అప్పుడు అకౌంటబిలిటీ లేదు. వాళ్ళు ఇష్టం వచ్చిన బ్రాండ్ అమ్మినారు, వాళ్ళు చెప్పిన బ్రాండే అమ్మినారు, కంపెనీ బ్రాండ్స్ ఏది లేదు. సో కంపల్సరీ అకౌంటబిలిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతో 24,000 మందికి కిడ్నీలు కానీ, ఊపిరితిత్తులు కానీ, లంగ్స్ కానీ, మన లివర్ కానీ మొత్తం చెడిపోయింది. హాస్పిటల్ దగ్గర దగ్గర 30,000 మంది చనిపోయారు కదా. మన పేపర్లు చూసాం, ఎవిడెన్స్ చూసాం, సోషల్ మీడియాలో అన్నింటిలో చూసాం కదా. ఏది కూడా పుల్లింత పొగరాదు కదా. ఖచ్చితంగా జరిగింది కాబట్టి ఇప్పుడు అరెస్ట్ అవుతున్నారు. ఇప్పుడు అకౌంటబిలిటీ ఉంది, ఆన్లైన్ సిస్టమ్ ఉంది. ఏ దేనికైనా చిన్నదానికైనా పెద్ద వస్తువుకైనా అకౌంటబిలిటీ ఉంది కాబట్టి ఇప్పుడు అట్ట కరప్షన్ జరగదు. మన నచ్చిన బ్రాండ్ దొరుకుతుంది కాబట్టి ప్రజలు కానీ తాగే వాళ్ళు కానీ హ్యాపీగా ఉండారు.
అంటే ఏంటి సార్ అసలు ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎందుకు గతంలో వాడలేదంటారు వాళ్ళు?
వాళ్ళంతా ఒక ఇది ఫస్ట్ నుంచి ఒక ప్లాన్ అనమాట. స్టార్టింగ్ నుంచి వైఎస్ఆర్ గవర్నమెంట్, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన వచ్చిందే స్కాములతో. అంతకుముందు ఈడీ కేసులు ఉండి రకరకాల ఉండొచ్చింది. చుట్టూ ఉండేవాళ్ళు కూడా అదే పరిస్థితి. వాళ్ళు ప్లాన్ గానే చేశారు. ఇదైతే మన దొరకము ఖచ్చితంగా, క్యాష్ అండ్ క్యారీ కదా, ఆన్లైన్ కాదు కదా, ఎక్కడ మన స్కామ్ చేసిన బయటపడమనుకున్నారు. ఇప్పుడు అన్నీ బయటపడిపోయినాయి. విత్ సెల్ ఫోన్ ఎవిడెన్స్ కానీ మన తాడేపల్లి ప్యాలెస్ కానీ మొత్తం అన్నీ వచ్చేసినాయి కదా. సో ఖచ్చితంగా వాళ్ళు ప్లాన్ ప్రకారం చేశారు, ప్లాన్ ప్రకారం చేస్తున్నారు. ఇప్పుడు అందుకనే అందరూ అరెస్ట్ అవుతున్నారు.
అంటే ఇప్పుడు చిన్న చిన్న షాప్స్లో, చిన్న చిన్న కూరగాయల షాపుల్లో కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కానీ క్యూఆర్ కోడ్ కానీ వాడుతున్నారు.
అవును, ప్రతి టీ అంగడి కాడ, చిన్న బండి కొట్టు కాడ ఉన్నది కదా, యాపిల్ అమ్మాడు, బండి మీద అమ్మేవాళ్ళు కూడా టీ కొట్టు కాడ కూడా 10 రూపాయలకు మనం స్కాన్ చేస్తున్నాం. మీరు మేము అందరూ కామన్ మ్యాన్ ఎవరైనా కానీ. బట్ వాళ్ళకి ఇంత పెద్ద వ్యాపారం చేసేటప్పుడు, కొన్ని కోట్ల వ్యాపారం చేసేటప్పుడు ఆన్లైన్ సిస్టమ్ లేదంటే ఖచ్చితంగా ప్లాన్ ప్రకారం చేస్తారు.
ఏంటి సార్ గతంలో ఉన్న లిక్కర్ పాలసీ మద్యానికి ఇప్పుడున్న మద్యానికి ఏంటి తేడా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా quality, first of all quality, accountability. ఇప్పుడు అప్పుడు క్వాలిటీ లేదు, స్పిరిట్తో చేసేవాళ్ళు. ఇప్పుడు ఖచ్చితంగా క్వాలిటీ ఉంది, కంపెనీ బ్రాండ్లు ఉన్నాయి, తాగే వాళ్ళు హ్యాపీగా ఉండారు, ఆరోగ్యం. ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది, గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయిపోయింది. ఎక్కడ కూడా ఆల్కహాల్తో చనిపోయినారని కానీ, ఆల్కహాల్తో ఇబ్బంది పడుతున్నారని కానీ ఎక్కడ గొడవలు లేవు. కాకపోతే క్వాలిటీ బ్రాండ్ ఉంది, ప్లస్ తక్కువ రేట్లు ఉన్నాయి. సో దానివల్ల హ్యాపీగా ఉండారు.
గతంలో ఈ ఆల్కహాల్ వల్ల హెల్త్ పాడైన వాళ్ళు ఉన్నారండి?
ఖచ్చితంగా. అవును, 24,000 మంది చనిపోయినారు కదండి. మన పేపర్లు చూసాం, టీవీలు అన్ని చోట్ల చూసాం కదా. మనకన్నా మీకే ఎక్కువ బాగా తెలుసు, ప్రతి ఒక్కరు ప్రజలు చూసిందే కదా. అది మన సీక్రెట్ ఏం కాదు కదా, అంతా ఓపెన్ కదా అప్పుడు అంతా.
ఇప్పుడైతే లిక్కర్స్ పాలసీ బాగుందండి.
100% బాగుంది, అకౌంటబిలిటీ ఉంది, క్వాలిటీ మద్యం ఉంది. తాగేవాళ్ళు మనం ఆపలేం. ప్రతి ఒక్కరికి కష్టం చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే క్వాలిటీ ఉండాలి, ఫ్యామిలీ మీద వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు 400 రూపాయలు కూలి చేస్తున్నాడు, 100 రూపాయలు దాకా 300 ఇంటికాడ ఇస్తున్నారు. అప్పుడు 300 400 తాగేస్తున్నారు కదా. సో ఫ్యామిలీ కష్టమయ్యేది, అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. సో ఇప్పుడు బాగానే ఉంది, గవర్నమెంట్ బాగానే చేస్తుంది. ఖచ్చితంగా ఇదే మాదిరి పాటించాలి.
మరి గత ప్రభుత్వంలో అంటే అంటే మద్యం లేకుండా చేస్తామని చెప్పారు కదండి, ఎందుకు చేయలేదంటారు?
అందుకే కదా సార్ 151 నుంచి 11 వచ్చింది. వాళ్ళ పాలసీ ఏది కూడా వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయలేదు కదా. మద్యం పాలసీ ఒకటే కాదు, జాబ్ క్యాలెండర్ అన్నాడు, 2,34,000 ఉద్యోగాలు అన్నాడు, రకరకాలుగా ఆయన చెప్పని హామీ లేదు. 191 హామీ అయితే 9 కూడా హామీ, నవరత్నాలు అన్నాడు, అవి కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. ఏ ఒక్కటి చేయలేదు కాబట్టి ప్రజలు ఆ తీర్పు ఇచ్చినారు.
అన్న మీ పేరన్నా?
నా పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్, ఏం చేస్తుంటారన్న?
నేను వ్యాపారస్తుగా తిరుగుతూ ఉంటాం.
వ్యాపారస్తులు. ఓకే అన్న, ఇప్పుడు గత ప్రభుత్వంలో liquor scam జరిగిందని చెప్పి అయితే పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. అప్పుడున్న చాలా మంది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు అరెస్ట్ చేస్తున్నారు. సో ఆ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అసలు మా ప్రభుత్వంలో ఎటువంటి లిక్కర్ స్కాము జరగలేదు, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని వాళ్ళు అంటున్నారు. అసలు వాస్తవంగా గతంలో లిక్కర్ పాలసీకి సంబంధించి ఏమైనా స్కామ్ జరిగే అవకాశం ఉందా గత ప్రభుత్వంలో?
స్కామ్ జరిగిందండి, బాగా జరిగింది, మామూలుగా జరగల, జరిగిన మాట వాస్తవమే.
ఏ విధంగా జరిగింది అనుకుంటున్నారు మీరు?
ముందు మందు తాగితే నాసిరకం మందు చండాలంగా ఇకారంగా కడుపులో ఇకారంగా ఉండేది, ఆకలి అయ్యేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వచ్చిన బ్రాండ్లు అన్ని బ్రాండ్లు జరుగుతున్నాయి. కొంచెం ఒక 90 క్వార్టర్ తాగినా కూడా మనస్ఫూర్తి ఒక ముద్ద అన్నం తినబడుతుంది, బాగుంది ఇప్పుడు. అంతకుముందు ఫోన్ పే లేదు, గూగుల్ పే లేదు, ఏమి లేవు. ఏమన్నా కొట్టి తీసుకున్నామన్నా డబ్బే ఉండే, డబ్బు పెట్టి కొట్టేవాళ్ళు. అసలు ఆ ముందు నిక్కర గ్యాస్ మాత్రం చాలా జరిగిందండి, అది వాస్తవం. అది ఇప్పుడు మాత్రం బాగుంది, ప్రభుత్వం బాగుంది.
అంటే ఎందుకు గతంలో ఫోన్ పేలు ఏం పెట్టలేదా షాపుల్లో?
ఎక్కడా లేవండి, ఎక్కడ ఫోన్ పే పెడితే ఫోన్ పే లేదు, ఏం లేదు, అన్ని క్యాష్ రూపంగా తీసుకెళ్ళేవాళ్ళు. ఆ క్యాష్ రూపంగా పోయిన డబ్బు అనేది ఎటు పోయిందో ఎక్కడ పోతుందో అనేది జనాలకు కూడా అర్థం కాలేదు. జనాలకు అర్థం కాల, గవర్నమెంట్కి కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు చాలా స్క్రాన్ చేసి ఇది చేసుకొని అది అంతా ఇది చేసేసారు, రాష్ట్రాన్ని కూడా బస్టు పెట్టించారు.
గతంలో ఏ షాపుల్లో కూడా ఫోన్ పేలు ఉండేవి కదా, ఓన్లీ వైన్ షాపుల్లోనే ఫోన్ పేలు ఉండేవి కదా?
వైన్స్లో వరకు ఉండేవి కాదు, బారులో ఏడో ఒకటి ఉండేది, ఆ బారులో ఒకటి మాత్రం ఉండేవి. ఇంకా దాని ఆ బారు కాడికి వెళ్ళి డబ్బులు ఉంటే ఫోన్పే ఉంటే ఆడ తాగేవాళ్ళు.
ఓకే.
అది అప్పుడు 200 రూపాయలు నిక్కరు ఉంటే ఇప్పుడు 400, 300 రూపాయలకు అమ్మారు. మేము సంపాదించి పొద్దున్న వెళ్ళి సాయంకాలం దాకా కష్టపడితే అంతా 200, 300 వచ్చాయి. ఆ 200, 300 ఆ నాసిరకం ముందుకు వేసి మా ఆరోగ్యాలు పోగొట్టుకుని మా వాళ్ళు కూడా చాలా మంది ఆ మందు తాగి కిడ్నీలు లివర్లు పాడైపోయి చాలా మంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
అంటే గతంలో మందు తాగి ఆరోగ్యాలు పాడైపోయినాయి వాళ్ళవి.
ఇప్పుడు చాలా మంది ఉన్నారు పాడైపోయి, ఆరోగ్యాలు చాలా పాడైపోయిన. కానీ కొంతమంది అయితే లక్షలు లక్షలు ఒక 5-6 లక్షలు పెట్టినా కూడా మనుషుల చేతికి రాకుండా ఇదైపోయారు. ఇప్పుడు 90 తాగినా క్వార్టర్ తాగినా మనస్ఫూర్తి బాగుండేది, ప్రశాంతంగా ఉంది. కానీ స్కామ్ మాత్రం బాగా జరిగిందండి అప్పుడు. ఆ డబ్బు ఎటుపోయిందో ఏందనేది ఇంతవరకు ఎవరికి తెలవదు.
ఇప్పుడు మందు, ఇప్పుడు పాలసీ బాగానే ఉందా? ఇప్పుడు అన్ని బ్రాండ్లు దొరుకుతున్నాయా?
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది. అన్ని బ్రాండ్లు ఏది కావాలంటే అది 2 నిమిషాల్లో తెచ్చి పెడుతున్నారు. అన్ని షాపుల్లో వైన్స్లో జరుగుతున్నాయి, బార్లో జరుగుతున్నాయి, అన్ని షాపుల్లో జరుగుతున్నాయి.
ఫోన్పే ఇప్పుడు ఉందా? ఇప్పుడు కూడా తీసేశారా?
ఇప్పుడు ప్రతి ఒక్క షాపులో ఉంది ఫోన్పే. ఎక్కడంటే ప్రతి ఒక్క షాపులో ఉంది. అంతకుముందు ఆడుండే ఫోన్పేలు లేవు.
బాబాయ్ మీ పేరు?
చిన్న ఇదే బట్టల వ్యాపారం
ఏం చేస్తుంటారు బాబాయ్? వ్యాపారం చేస్తుంటారు. ఓకే, ఇప్పుడు గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందనేసి అయితే ప్రజెంట్ చర్చ నడుస్తుంది, కేసులు కూడా నడుస్తున్నాయి, చాలా మంది అరెస్ట్ అవుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే లిక్కర్ కేసులు అసలు ఏం జరగలేదు, లిక్కర్ స్కామ్ అసలు జరగలేదు, కేవలం కక్షపూరితంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక కామన్ మ్యాన్ గా మీకేమనిపిస్తుంది? గత ప్రభుత్వంలో నిజంగా లిక్కర్ స్కామ్ జరిగే ఉంటుంది అనుకుంటున్నారా, లేదంటే జరగలేదు అనుకుంటున్నారా?
జరిగే ఉంటుందండి, జరగకుండా ఎట్టుంటుంది? బాగా జరిగింది కాబట్టి ఇప్పుడు ఆ మాట రావడం కారణం అదే ఒకటి. మళ్ళీ సీపులు ఇక్కడ ఈ మొత్తం కూడా ఇంతకుముందు బాగా అమ్మారు. ఇప్పుడు అవి లేవు, బాగా ఒరిజినల్. ఇప్పుడు మందు అమ్మిన మందు మొత్తం ఒరిజినలే. కాచి తాగిన కాసి తాగినా కూర్చున్నా కూడా బాగానే పనిచేస్తుంది, బాగుంది. పాలు పడి సంపాదించుకుంటున్నారు. అదిగా ఫోన్ పే కూడా ప్రతి అంతకుముందు దేంట్లో కూడా 2-3 లక్షలు అమ్మిన దాంట్లో కూడా ఉండేది కాదు. ఇలా ఫోన్ పే అన్నింటిలో ఉంది. డబ్బులు లేకుండానే మరి ఏదో డబ్బులు లేకుండా ఫోన్ పే కొట్టుకొని తీర్మానం చేసుకుంటున్నారు.
ఎందుకు గతంలో ఎందుకు పెట్టలేదంటారు ఫోన్ పే కానీ డిజిటల్ ట్రాన్సాక్షన్స్?
అదే ఈ మొత్తం బ్యాలెన్స్ మొత్తం తగ్గబడింది కాబట్టి సంపాదన ఇంత ఇంత అని చెప్పి తెలిసింది కాబట్టి పెట్టలేదు, ఇప్పుడు పెట్టుకుంటున్నారు. అది ఇప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు, తేడా లేదు మందులో.
తేడా ఉండేదా మందులో? ఇప్పుడు బాగుందా అప్పుడు బాగుందండి మందు?
ఇప్పుడే బాగుంది.
అంటే ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్తున్నారు. ఎప్పుడు మందులు అసలు ఆరోగ్య సమస్యలు వచ్చాయి? ఇప్పుడు మందా లేదంటే గతంలో మందు?
ఇంత ముందే ఆరోగ్య సమస్యలు వచ్చి లక్ష లక్షలు ఖర్చు పెట్టినా కూడా మనుషులు బతక చాలా బాధపడ్డారు.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారు అలా ఆరోగ్య పాడైన వాళ్ళు?
ఉన్నారుగా. ఇప్పుడు మా కొడుకే దాదాపు 50 లక్షలు ఖర్చు పెట్టాం. 50 లక్షలు ఖర్చు పెట్టినా మనిషి బతకలేదు, 50 లక్షలు డబ్బులు అయిపోయింది.
గత ప్రభుత్వంలో మందు తాగా
గత ప్రభుత్వంలో ముందు తాగి 50 లక్షలు కాసిన కూసిన కాదు.
50 లక్షలు. ఏమైందండి అసలు అబ్బాయికి?
లివర్ దెబ్బతిని మామూలుగా హైదరాబాదు పెద్ద పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళాము. ఇక్కడ మరి సీరియస్ హాస్పిటల్ గుంటూరు, కళ్యాణ్ చక్రవర్తి, తర్వాత ఈ వేదాంత హాస్పిటల్ చేర్చాము. చేర్చినా కూడా బతకలా.
ఏమన్నారు గతంలో ఆ మందు తాగడం వల్ల అని చెప్పారా డాక్టర్లు?
ముందు తాగడం వల్లే అంత దెబ్బ కొట్టిందయ్యా అని చెప్పి డాక్టర్ గారు. అది ఇప్పుడు మందు బాగానే ఉంది, ఇప్పుడు మందు బాగానే పనిచేస్తుంది, బాగానే ఉంది.
ఇప్పుడు మందు బాగానే ఉందండి.
ఆరోగ్యం ఒక్కోళ్ళు రెండు కూడా తాగినా కూడా ఆరోగ్యం పనిచేసుకుంటున్నారు. చల్లపోతే వాళ్ళ పని ఎవరి పని వాళ్ళు వెళ్తున్నారు, బాగుంటుంది. ఇంతకుముందు మందు ఏంది, తాగి 2-3 లేచేవాడు కాదు, అంత బాధలు. మరి తలకాయ నొప్పి పడుతూ మళ్ళీ తెల్లపోతే పొద్దు ముందు తాగడం, ఆ సీపు లిక్కర్లు అంతా మోసమే.
ఎందుకు అట్లా ఉండేది అప్పుడు మందు?
చేసిన ఆ ప్రభుత్వంలో చేసిన వ్యవహారం అదండి. అది
అంటే ఇప్పుడు దొరికిన మందు అప్పుడు దొరికేది కాదా?
లేదు, ఇప్పుడు దొరికే ముందు అప్పుడు దొరకలా, పెట్టలేదు వాళ్ళు.
ఎందుకు పెట్టలేదు అంటారు వాళ్ళు?
పెట్టకుండానే చీపు లిక్కర్లే బాగా హై రేట్లు అమ్మారు వాళ్ళు.
ఓకే, తక్కువ రేటు మందునే ఎక్కువ రేటు అవి అమ్మేశారా?
ఎక్కువ రేటు అమ్మేవాళ్ళు.
అన్న మీ పేరన్నా?
నా పేరు నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు ఏం చేస్తుంటారండి?
వ్యాపారం చేస్తాం.
వ్యాపారం చేస్తున్నారా? ఎట్లా నడుస్తుంది వ్యాపారం?
బాగానే ఉంది.
బాగానే ఉందండి. ఏం లేదు, ఇప్పుడు గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చాలా మందిని అరెస్ట్ చేస్తున్నారు. రీసెంట్ గా మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళు ఏమంటున్నారంటే అసలు లిక్కర్ స్కామ్ జరగలేదు, కేవలం అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
వీడియో కార్డు వెళ్తున్నాయా?
ఒక కామన్ మ్యాన్ గా మీరేమనుకుంటున్నారు? గతంలో లిక్కర్ స్కామ్ జరిగిందా? గతంలో పాలసీ ఎలా ఉండేది అసలు?
జరిగే ఉండిద్ది. ఇదివరకు అంటే ఇదివరకు మందు మిందు కల్తీ మందు వచ్చేది, బాగుండట్లా. ఇప్పుడు అంతా బాగానే ఉంది. ఇదివరకు ఫోన్ పేలు కూడా లేవు, ఇప్పుడు ప్రస్తుతం బాగానే ఉంటుంది.
గతంలో ఫోన్ పేలు ఉండేవి కదా, మరి ఎట్లా మందు కావాలంటే
కావు మందు కావాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం, సొంత డబ్బులు పెట్టి తీసుకునేవాళ్ళం.
డబ్బులే, ఆన్లైన్ పేమెంట్లు ఉండేవి కాదు.
అలాంటివి ఏమి ఉండేది కాదు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి బాగానే ఉంటుంది. ఫోన్పే
మందు ఏమైనా తేడా ఉండేదా గతంలో దొరికే మందుకి ఇప్పుడు దొరుకుతున్న మందుకి?
గతం మందు బాగలేదండి, ఇప్పుడు మందు బాగుంది. అన్ని బ్రాండ్లు వచ్చినాయి, అన్ని తాగడానికి కూడా సౌకర్యంగా ఉంది. ఇప్పుడు బాగుంటుంది.
గత బ్రాండ్స్ ఇప్పుడున్న బ్రాండ్స్ గతంలో లేవు అప్పుడు?
లేవండి, ఇప్పుడున్న బ్రాండ్స్ ఇదివరకు లేవు. ఇదివరకు అసలు బాగుండేది కాదు, ఇప్పుడు చాలా బాగుంటుంది. తాగే వాళ్ళు కూడా నిలిచిపో బాగుంటుంది.
అంటే మరి ఏమైనా మందు తాగేటప్పుడు ఆరోగ్యం పాడవడం ఎట్లాంటివి ఏమైనా తేడా తెలిసేదా గతం మందుకి ఇప్పుడు మందుకి?
ఉండేదండి. ఇదివరకు మందు అది బాగుండేది కాదు, ఆకలి అయ్యేది కాదు, బాగుంటుంది.
ఇప్పుడు తాగితే ఆకలి అయ్యేది కాదు.
ఇప్పుడు చాలా బాగుంది. ప్రభుత్వం కూడా బాగుంది.
అన్న మీ పేరన్నా?
నా పేరు శ్రీనివాస్ అండి. నెల్లూరు నుంచి.
శ్రీనివాస్ గారు, నెల్లూరు. అన్న, ఇప్పుడు గత గవర్నమెంట్లో పెద్ద ఎత్తున లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి అయితే మేము చూస్తున్నాము. అది దానికి సంబంధించి గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు అంటున్నారు ఇవన్నీ అక్రమ అరెస్టులు అంటున్నారు వైసీపీ వాళ్ళు. సో వీళ్ళు అంటున్నారు స్కామ్ జరిగిందని గవర్నమెంట్ అంటున్నారు. సో వాస్తవంగా ఒక కామన్ మ్యాన్గా మీరేమనుకుంటున్నారు?
అంటే ఏదో ఒక రీజన్ లేకుండా అయితే ఎవరిని అరెస్ట్ చేయరు. అరెస్ట్ చేసిన దానికి వాళ్ళకి ఏదో సమ్ ప్రూఫ్ దొరికితేనే వాళ్ళు అరెస్ట్ చేస్తారు. సో, అక్కడ తప్పు జరిగింది, లేదు అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. అంటే అట్ the same time పోలీసులు అండ్ వాటికి సంబంధించిన అధికారులు వాళ్ళు న్యాయస్థానాలు వాళ్ళు చూస్తారు.
న్యాయస్థానాలు
బట్ ఇదివరకున్న వాటితో పోలిస్తే అప్పుడులో ఫోన్‌పేలు లేవని చెప్పారు. వాటికి సంబంధించి అంతా క్యాష్ ట్రాన్సాక్షనే ఉండేది. ఇట్లా ఒక వెరిఫైడ్ ట్రాన్సాక్షన్ అనేది లేదు. సో, అక్కడ ఏం జరిగిందనేది వాళ్ళకి తెలియాలి. అలా ఎందుకు చేశారనేది గవర్నమెంట్ వాళ్ళు పాత గవర్నమెంట్ వీళ్ళకి రీజనింగ్ చేయాలి. సో, దాన్ని వెరిఫై చేస్తేనే ఇది స్కామా లేకపోతే ఇంకేదైనానా అనేది అర్థమవుతది.
అసలు ఎందుకు అసలు అంటే చిన్న చిన్న షాపుల్లో కూడా, పాన్ షాపుల్లో కూడా ఫోన్పే అంటే I mean online transactions, digital transaction పెడతారు.
ఉన్నాయి.
సో ఎందుకు గత గవర్నమెంట్లో వైన్ షాపుల్లో పెట్టలేదు అంటారు?
అది వాళ్ళ గవర్నమెంట్కే తెలియాలి, మనకి ఎలా తెలుస్తుంది వాళ్ళ
అంటే జస్ట్ మనం ఒక ఆలోచిస్తాం కదా, ఆలోచిస్తే మీకు ఏమనిపిస్తుంది?
అంటే it's not clear, అది అంత క్లియర్గా లేదు. దానికి సంబంధించి వాళ్ళే దానికి వాళ్ళ ఆ డెసిషన్ ఎలా తీసుకున్నారనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఎందుకు చేసాము ఇలా, ఈ ట్రాన్సాక్షన్స్కి వీటికి ఫోన్పే లేదు, లేకపోతే డిజిటల్ ట్రాన్సాక్షన్ లేదు, లేకపోతే సమ్ స్వైపింగ్ ఏదైనా ఏమీ లేవు. సో దానికి బట్టి వాళ్ళు ఇంకా దానికి ఎలా సమర్థించుకుంటారనేది వాళ్ళకి తెలియాలి. దీన్ని ఎలా జస్టిఫై చేస్తారనేది కోర్టులో తెలుస్తుంది.
అంటే ఎలా ఉందంటారు? గతంలో లిక్కర్ పాలసీ చూసుకున్నా, ఇప్పుడు కొత్త అంటే ఈ లిక్కర్ పాలసీ, ఈ గవర్నమెంట్ తీసుకున్న లిక్కర్ పాలసీకి ఏంటి తేడా? రెండిట్లో ఏముందంటే ఏం చెప్తారు అసలు? ఏది బాగుంది అంటున్నారు బయట? అంటే మీరు ఓకే.
అంటే నేను తాగను.
అదే మీరు టీ టోటల్ ఓకే, మిగతా సరౌండింగ్లో
అవును, మిగతా వాళ్ళు అంటే పీపుల్ అంటే వాళ్ళు ఏమన్నారంటే ఇదివరకు అయితే చాలా కాస్ట్లీ ఉండేది, పీపుల్ కాస్ట్ ఎక్కువ ఉండే అనే అంటే వచ్చిన డబ్బులు వాళ్ళు ప్రతి ఒక్కరూ వాటి మీదే ఖర్చు పెట్టేసి ఆల్రెడీ చాలా ఇబ్బందుల్లో ఉంది ఆ రాష్ట్రం అయితే. బట్ పీపుల్ అది కాస్ట్ ఎక్కువ అంటున్నారు, క్వాలిటీ లేదన్నారు, చాలా మాటలు చాలా జరిగాయి అప్పుడు. అందరికీ ఒకళ్ళు చెప్పేది కాదు, అది నోన్ ట్రూత్, అందరికీ తెలిసిందే అది. దాన్ని బట్టి మీరే డిసైడ్ చేయొచ్చు దాన్ని. అప్పుడు అయితే క్వాలిటీ లేదని అయితే అందరూ చెప్పారు.
ఇప్పుడు బాగుంటుంది అంటున్నారు, ఇప్పుడు కూడా అట్లా ఉందంటున్నారు.
ఇప్పుడు దాని గురించి అయితే ప్రస్తుతానికి బాగలేదను బాగుంది అని ఎక్కడా లేదు అని అంటే ఆల్మోస్ట్ అందరు తాగుతున్నారు బాగుందని అనుకోవచ్చు.
ఓకే, నెగిటివ్గా కంప్లీట్ అయితే రావట్లేదు.
ఎక్కడ ఇలాంటి డిస్కషన్లు జరగట్లేదు.